మరి ఎన్నో అవార్డులు రివార్డులు అందుకొని మరి ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి గొప్ప మహానటుడు చిరంజీవి గారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామండి. ఈరోజు ప్రత్యేకించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన ఆగస్టు ఇరవై రెండో తారీఖున జన్మదినం. గొప్ప మహోన్నతమైన వ్యక్తి రవికాంత్ రమణ గారు. వారికి మరొకసారిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. దాదాపు మూడు వేల మందికి కన్ను ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించినటువంటి గొప్ప వ్యక్తి. మనం ఏమడిగినా కాదనకుండా మాకు తన సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గొప్ప మహిళ మా పద్మజ గారు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి దాదాపు మేము మూడు సంవత్సరాల నుంచి మరి పద్మశ్రీ
ఇన్ అడ్వాన్స్గా జరుపుతున్న ఈ ఘంటసాల కార్యకర్తలు, మరి ఈరోజు ఒక చిన్న ఆనందం నాకు. ఎందుకంటే ఇక్కడ అన్న, అక్క, తమ్ముడు ముగ్గురు ఒక దగ్గర కూర్చోవడం.
ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం. ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి సురేష్ అన్న గారు వాళ్ళ బృందాన్ని మొదటగా నేను అభినందిస్తూ, మెగాస్టార్ చిరంజీవి గారి గురించి నేను చెప్పనవసరం లేదు, ఇంతకుముందు అన్నగారు కూడా చెప్పారు. ఎంతో లెజెండ్స్ అయినటువంటి ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, అలాగే కృష్ణంరాజు గారు, శోభన్ బాబు గారు, ఇలాంటి ఎందరో పెద్ద మహానటులు ఉన్నటువంటి సినీ ప్రపంచంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శైలిని ఏర్పరచుకొని ఈరోజు మెగాస్టార్ అయినారంటే ఆయన కృషి చాలా అభినందనీయమని చెప్పేసి తెలియజేస్తూ, మనందరికీ కూడా ఏ
వారికి నా యొక్క శుభాశీస్సులు. నేను ఈ ఘంటసాల కళా విభాగానికి గౌరవాధ్యక్షుడు ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ప్రోగ్రాంలు సురేష్ వీళ్ళంతా చేస్తున్నారు. నా.
నిలబడుతుంది. అందరు సార్ కొంచెం దూరంగా నిలబడండి, అందరూ ముందుకు పోతుంది సార్. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదామండి అందరము. Thank you madam, thank you. Balija సంఘం యువ నాయకులు రమేష్ గారు, వీరి తండ్రి గారు శంకర్ గారు. సెలవులు సెలవులు మారుతేనా?
మాజీ రిజిస్టర్ గారు, అలాగే ప్రొఫెసర్ గారు రిటైర్డ్ అయ్యారు ఈ మధ్యనే. వారు కూడా కళారంగంలో విశేషంగా ముందుకు రాణిస్తూ ఎంతో మంది కళాకారులు ప్రోత్సహిస్తూ అన్ని విషయాలు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పెద్దలు సుధాకర్ బాబు గారికి ఒకసారి. సార్ అన్న రండి రండి. దా రమేష్, మీ చేతుల మీదుగానే అందరికి ఒక సంగీత పాఠశాలను ఏర్పాటు చేసి, నన్ను అడ్డం రావద్దు, సైడ్ నిలబడి అడ్డం నేను సంగీత కళాశాలను పాఠశాలను ఏర్పాటు చేసి ఎంతో మంది సంగీతం నేర్పుతున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you. Next Ghantasala Ramaiah గారు ఇక్కడ నిలబడండి, సన్మాన గ్రహీతలు. ఘంటసాల రామయ్య గారు రాజీవ్ చిల్డ్రన్ పార్క్ లో మరి ఘంటసాల గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి మరి ఎప్పుడైనా sir thank you sir.
జత చేరుకో.
ఈ రాధ కన్నేస్తే గోపాలుడే, మరి ఈ సీత కరుణిస్తే శ్రీరాముడే. వీడు ఈనాడు ఏనాడు నీ బాలుడే, బాలుడే గోపాలుడే, బాలుడే గోపాలుడే.
నాట్యాలు చేసే కౌగిట్లో సోకమ్మ వాకిట్లో విరిచే గుప్పిళ్ళలో. ప్రణయం శరణం గచ్ఛామి, హృదయం శరణం.